నమస్కారం, నేను మీ gudla jagdish, సామాజికవేత్త. మిత్రులారా, మన హిందూ సనాతన ధర్మంలో ఎన్నో కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి వాళ్ళ కుల దైవం ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మాదిగ కులంలో మహా ఆదిగ కులం అంటారు మాదిగ కులాన్ని. అయితే చాలామందికి చరిత్ర తెలియదు కాబట్టి నేను మాదిగ కులాన్ని గురించి చెప్తున్నాను. నేను కూడా ఒక మాదిగ బిడ్డను. మరి మహా ఆది జాంబవంతుణ్ణి ఈ మాదిగ కులదైవంగా మాదిగలందరూ కూడా కొలుస్తారు. మహా ఆది జాంబవంతుని చరిత్ర గురించి ప్రతి మాదిగ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జాంబవంతుడు రామాయణంలో కూడా ఉంటారు, మరి మహాభారతంలో కూడా ఉంటారు. జాంబవంతుని కూతుర్ని జాంబవతిని శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. జాంబవంతుని దగ్గర ఉన్న వజ్రాన్ని, ఇప్పుడు కోహినూరు వజ్రం అంటాం కదా, శమంతకమణిని శ్రీకృష్ణుడు దక్కించుకోవడానికి మరి జాంబవంతుని దగ్గరికి వెళ్ళి పోరాడడం జరుగుతుంది. శ్రీరామచంద్రుని భక్తుడైనటువంటి జాంబవంతుడు అతిశక్తివంతుడు. ఇప్పుడు సీతమ్మ వారిని లంక నుంచి తీసుకురావడానికి కూడా జాంబవంతుని దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు జాంబవంతుడు హనుమంతుడిని పంపించడం జరుగుతుంది. అలా జాంబవంతుడు చాలా శక్తివంతుడు కాబట్టి మాదిగలందరూ కూడా, ప్రతి మాదిగ కూడా వాళ్ళ ఇంట్లో జాంబవంతుని ఫోటో పెట్టుకోవాలి, జాంబవంతుని తలచాలి. జాంబవంతుడు మరి శ్రీరామచంద్రుని యొక్క భక్తుడు కాబట్టి మరి శ్రీరామచంద్రుని ఫోటో కూడా ప్రతి మాదిగ ఇంట్లో ఉండాలి. ప్రతి మాదిగ బొట్టు పెట్టాలి. ప్రతి మాదిగ తన చరిత్రను తెలుసుకోవాలి. అరుంధతి నక్షత్రం ప్రతి పెళ్లిలో చూపెడతాం. అరుంధతి మరి మాదిగ మహిళ. వ్యాస మహర్షి కూడా మాదిగ మహిళని వివాహం చేసుకున్న సంగతి చాలా మందికి తెలుసు. సప్త ఋషులలో కూడా మాతంగి మహర్షి మరి ఋషి ఉన్నారు. అలా ఎంతో చరిత్ర కలిసి కలిగిన మాదిగ జాతిని మన చరిత్ర మనకు తెలియదు కాబట్టే మనము ఇతరులకు తెలియజేయలేకపోతున్నాం. కాబట్టి ప్రతి మాదిగ వాళ్ళ చరిత్ర తెలుసుకొని నడవాలని చెప్పేసి నా ఉద్దేశం. అంటే నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మాదిగ కూడా గర్వంగా ఫీల్ కావాలి. వారికి కూడా మా కులదైవం ఇది, మేమిది అని చెప్పేసి హిందువులాగా గర్వించాలని చెప్పేసి ప్రతి మాదిగను కోరుతున్నాను. ధన్యవాదం. జై శ్రీరామ్.
ఇంకోటి మిత్రులారా, మాదిగ నాయకులు ఎంతోమంది ఉన్నారు. ఎన్ని రోజుల నుంచో ఉద్యమాలు నడుస్తున్నాయి. మరి మాదిగ మహాజాంబవంతుని చరిత్ర మాదిగలకు ఎందుకు చేర్చలేకపోయారు? సెకండ్ వన్ వచ్చేసి, మరి ఈ మాదిగ నాయకులందరూ ఎన్ని జాంబవంతుని గుళ్ళు కట్టారు? జాంబవంతుని గుళ్ళే లేవు. ఇంకోటి వచ్చేసి, మాదిగ అనేది ఒక పురాతనమైనది. ఆది జాంబవంతుని కాలం నుంచి, సప్త ఋషుల కాలం నుంచి, అరుంధతి మాతంగి దేవి కాలం నుంచి కూడా ఉన్న మహా ఆదిగ మాదిగ చరిత్ర బయటికి రావట్లేదు. మరి ఈ మాదిగ అనేదానికి ఒక వ్యక్తో ఒక ఆర్గనైజేషను మూలం కాదు, మూలాధారం మన చరిత్ర. కాబట్టి చరిత్రని బయటికి తెచ్చే ప్రయత్నం ప్రతి మాదిగ కూడా చేయాలని చెప్పేసి ఆది జాంబవంతుని గుళ్ళు ప్రతి గ్రామాన ప్రతి నగరంలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై ఆది జాంబవంత.